Hello everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము దశాంశంలో కూడికలు తీసివేతలు నేర్చుకుంటాము. దానికి ముందు భిన్నాల భాగాహారం ముందు వీడియోలో కొంచెం మిస్ అయిపోయింది. సో ఇదొక ఐదు చిన్న చిన్న బిట్స్ ఉన్నాయి, ఇవి కంప్లీట్ చేసుకుని మనము దశాంశాల కూడికలు తీసివేతలు నేర్చుకుందాం. ఓకేనా? ఇక్కడ ఐదు బై తొమ్మిది యొక్క వ్యుత్క్రమం ఏమి అన్నారు. అంటే ఐదు బై తొమ్మిదిని ఇక్కడ హారంలో ఉన్నది లవంగా, లవంలో ఉన్నది హారంగా రాస్తే చాలంతే. ఓకేనా? ఐదు బై తొమ్మిది యొక్క వ్యుత్క్రమం ఏమి అంటే తొమ్మిది బై ఐదు. రెండు బై మూడు యొక్క వ్యుత్క్రమం ఏమి అంటే ఇది రివర్స్లో రాసుకుంటాం అంతే. ఓకేనా? Three by two. ఇక్కడ ఇదొక భిన్నము, ఇదొక భిన్నం, మధ్యలో భాగాహారం అంటే రెండు భిన్నాల భాగాహారం ఎలా చేస్తాము అంటే వన్ బై త్రీ ఫస్ట్ భిన్నం అలానే రాసుకొని ఈ డివైడెడ్ బై బదులు ఇంటూ వేసుకొని దీన్ని వ్యుత్క్రమం అప్పుడే చేసాం కదా, అంటే ఈ హారంలో ఉన్నది లవంగా, లవంలో ఉన్నది హారంగా వస్తుందనమాట. ఐదు బై ఆరు దీని గురించి వేస్తే చాలా అంతే. ఓకేనా? ఒకటి ఐదుల ఐదు, మూడు ఆరుల పద్దెనిమిది. నెక్స్ట్ బిట్ చూస్తే ఏడు బై మూడు డివైడెడ్ బై రెండు ఉంది. ఇక్కడ హారంలో ఏమీ లేదంటే ఒకటి ఉన్నట్టు. దీన్ని ఎలా చేస్తాము అంటే ఏడు బై మూడు డివైడెడ్ బై బదులు ఇంటూ వేసి ఒకటి లవంలోకి రెండు హారంలోకి వస్తుంది, వన్ బై టూ. ఓకేనా? ఇప్పుడు ఏడు ఒకట్ల ఏడు, మూడు రెండుల ఆరు, అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక భిన్నం ఉంది, ఇక్కడ మిశ్రమ భిన్నం ఉంది. ఫస్ట్ దీన్ని అపక్రమ భిన్నంలోకి మార్చుకుంటాం. ఓకేనా? ఎలా మారుస్తాము? ఈ రెండు గుణించుకొని ఈ లవాన్ని యాడ్ చేసుకొని లవంగా వేసుకొని హారం ఏమైతే ఉందో అదే వేస్తాం కదా. ఇప్పుడు రెండు బై ఐదు డివైడెడ్ బై రెండు ఒకట్ల రెండు, ఇది ఒకటి మూడు బై రెండు. ఇప్పుడు భిన్నాన్ని భిన్నంతో భాగించడం ఎలా? రెండు బై ఐదు ఇంటూ రెండు బై మూడు అంటే ఇది రెండు మారుతుంది, అంటే హారం లవంగా లవం హారంగా మారుతుంది. ఇప్పుడు ఈ రెండు గుణించి వేస్తే సరిపోతుంది. రెండు రెండుల నాలుగు, ఐదు మూడుల పదహైదు, అంతే. ఇక్కడ రెండు మిశ్రమ భిన్నాలే ఉన్నాయి, దీన్ని అపక్రమ భిన్నంలోకి మార్చుకుంటాం. ఈ రెండు గుణించుకొని లవాన్ని యాడ్ చేసుకోవాలి. ఐదు ముళ్ళ పదహైదు, ఇది ఒకటి పదహారు బై ఐదు డివైడెడ్ బై ఇవి రెండు గుణించుకొని లవాన్ని యాడ్ చేసుకొని లవంగా వేసుకుంటాం. మూడు ఒకటిలో మూడు, ఇది ఒక రెండు, ఐదు బై మూడు. ఇప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ భిన్నం అలానే ఉంటుంది, డివైడెడ్ బై బదులుగా ఇంటూ వేసుకుంటాం. మూడు లవంలోకి ఐదు హారంలోకి వస్తుంది, మూడు బై ఐదు. ఓకేనా?
ఇక్కడ ఇవి రెండు గుణించి వేసి లవంలో రాస్తాం, ఇవి రెండు గుణించి హారంలో వేస్తాం. పదహారు మూడుల నలభై ఎనిమిది బై ఐదు ఐదులు ఇరవై ఐదు అంతే. ఓకేనా? ఇంతటితో భిన్నాల భాగాహారం కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ మనము దశాంశాల కూడికలు తీసివేతలు చూద్దాం. ఇక్కడ చూడండి, zero point zero zero seven plus eight point five plus thirty point zero eight అంటే ఈ మొత్తాన్ని యాడ్ చేయాలి. ఎలా చేస్తాం చూడండి, zero point zero zero seven ఇక్కడ ఎయిట్ పాయింట్ ఫైవ్ కదా, ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇక్కడ వచ్చి థర్టీ పాయింట్ జీరో ఎయిట్. ఓకేనా? ఇక్కడ రెండు డిజిట్స్ ఖాళీగా ఉంది, సో మనం రెండు జీరోలు పెట్టుకుంటాం, ఏం వాల్యూ మారదు రైట్ సైడు పాయింట్ తర్వాత పెడితే. ఓకేనా? ఇక్కడ ఒక డిజిట్ ఖాళీగా ఉంది కాబట్టి జీరో పెట్టుకుంటాం. ఈ మూడింటిని ఏం చేయాలి, యాడ్ చేయాలి. సో ఇదంతా యాడ్ ఏడు ప్లస్ సున్నా ఏడు, ఏడు ప్లస్ సున్నా ఏడు, ఇక్కడ ఎనిమిది, ఎనిమిది సున్నా కలిపితే ఎనిమిది, ఎనిమిది సున్నా కలిపితే ఎనిమిది, ఇక్కడ సున్నాకి ఐదు కలిపితే ఐదు, ఐదుకి సున్నా కలిపితే ఐదు పాయింట్. ఇక్కడ ఇది మొత్తం జీరోకి ఎనిమిది కలిపితే ఎనిమిది, ఎనిమిది సున్నా కలిపితే ఎనిమిది, ఇది మూడు అలానే ఉంటుంది. ఇంతే దీని ఆన్సర్. ఓకేనా? ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది ఏడు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. చూడండి, జీరో పాయింట్ ఏడు ఐదు పది పాయింట్ నాలుగు రెండు ఐదు, ఇక్కడ రెండు ఉంది, పక్కన ఏమీ లేదు. ఓకేనా? దీనికి మనం ఏం చేస్తాము, జస్ట్ ఊరికే జీరోస్ అలా పెట్టుకుంటాం. ఇక్కడ ఒక ప్లేస్ ఖాళీగా ఉంది కాబట్టి ఒక జీరో పెట్టుకుందాం. పెట్టుకోకపోయినా పర్వాలా, మీకు అలవాటు అయిపోతే అలానే కూడా వేసేయచ్చు. ఓకేనా? ఇవి మొత్తం యాడ్ చేసుకుంటే ఐదు, ఇది మొత్తం యాడ్ చేసుకుంటే సెవెను, ఇది మొత్తం యాడ్ చేస్తే పదకొండు కదా. ఇక్కడ ఒకటి వేసుకొని ఇక్కడ ఒకటి వేసుకుంటాం, పాయింట్ నేరుగా పాయింట్ రెండు ఒకటి మూడు, ఇది ఒకటి, పదమూడు పాయింట్ ఒకటి ఏడు ఐదు. ఓకేనా? పాయింట్ తర్వాత నంబర్ని ఎలా చదవాలంటే ఒకటి ఏడు ఐదు అని చదవాలి. ఓకేనా? నెక్స్ట్ బిట్టు రెండు వందల ఎనభై పాయింట్ ఆరు తొమ్మిది ఇరవై ఐదు పాయింట్ రెండు, పక్కన జీరో పెట్టుకుందాం, ఇక్కడ లేదు కానీ ఖాళీ ఉంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని. ఇక్కడ ముప్పై ఎనిమిది ఉంది, పక్కన ఇంకేమీ లేదు, అంటే అది పాయింట్ లెఫ్ట్ సైడే రాసుకోవాలి. ఓకేనా? ఇక్కడ జస్ట్ ఊరికే రెండు సున్నాలు పెడతాం. యాడ్ చేసుకుంటే తొమ్మిది, ఈ లైన్ యాడ్ చేస్తే ఎనిమిది, పాయింట్ నేరుగా పాయింట్, ఇది రెండు యాడ్ చేసుకుంటే పదమూడు, ఒకటి ఇక్కడ వేస్తున్నా మూడు, ఇదంతా యాడ్ చేస్తే పద్నాలుగు, ఇక్కడ ఒకటి వేస్తున్నాను నాలుగు, మూడు అంటే మూడు వందల నలభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది. ఓకేనా? ఇక్కడ తీసివేత చూద్దాము. మూడు పాయింట్ ఐదులో నుంచి ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి తీసేయాలి. ఒకటి పాయింట్ ఏడు నాలుగు తీసేయాలి. ఓకేనా? ఇక్కడ ఐదు పక్కన జీరో పెట్టుకుంటాం. ఓకేనా? ఇప్పుడు జీరోల నుంచి నాలుగు పోదు కాబట్టి ఇక్కడ నుంచి ఒకటి అప్పు తెచ్చుకుంటే పది అవుతుంది. ఇక్కడ పదిలో నాలుగు పోతే ఆరు. ఇక్కడ ఆల్రెడీ వెలుగు ఒకటి ఇచ్చాం కాబట్టి నాలుగు ఉంటుంది. నాలుగులో ఏడు పోదు. ఈ పక్క నుంచి ఒకటి తెచ్చుకున్నాం అంటే పద్నాలుగు, పద్నాలుగులో ఏడు పోతే ఏడు, పాయింట్ నేరుగా పాయింట్. ఇక్కడ ఒకటి ఇచ్చేసాం కాబట్టి రెండు ఉంటుంది. రెండులో ఒకటి పోతే ఒకటి, అంటే వన్ పాయింట్ సెవెన్ సిక్స్. ఓకేనా? నెక్స్ట్ ఇది చూద్దాం. నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ సిక్స్లో నుంచి సిక్స్ పాయింట్ టూ ఎయిట్ తీసేయాలి. ఓకేనా? ఇక్కడ జీరో పెట్టుకుంటున్నా. ఆరులో సున్నా పోతే ఆరు, ఐదులో ఎనిమిది పోదు. అప్పు తెచ్చుకుంటే పదహైదులో ఎనిమిది పోతే ఏడు. ఇక్కడ ఆరు ఉంటుంది. వెలుగు ఒకటి ఇచ్చేసాం కాబట్టి ఆరు ఉంటుంది. ఆరులో రెండు పోతే నాలుగు, పాయింట్ నేరుగా పాయింట్, తొమ్మిదిలో ఆరు పోతే మూడు, అంతే. ఓకేనా? మూడు పాయింట్ నాలుగు ఏడు ఆరు. రాహుల్ నాలుగు కిలోగ్రాముల తొంభై గ్రాముల యాపిళ్ళు, రెండు కిలోల అరవై గ్రాముల ద్రాక్ష మరియు ఐదు కిలోల మూడు వందల గ్రాముల మామిడి పండ్లను కొన్నాడు. అతడు కొనుగోలు చేసిన అన్ని పండ్ల మొత్తం బరువును కనుగొనండి. మొత్తాన్ని యాడ్ చేసుకుంటే చాలు. ఓకేనా? ఇక్కడ నాలుగు కిలోగ్రాములు పాయింట్ పెట్టుకుంటాం. తొంభై గ్రాములు అంటే ఇప్పుడు ఒక గ్రామ్కి ఎన్ని కిలోగ్రాములు అంటే zero point zero zero one కిలోగ్రాములు. ఓకేనా? ఇప్పుడు ఈ మొత్తాన్ని కిలోగ్రాములోకి వేసుకున్నాం. నాలుగు కిలోగ్రాములు ఆల్రెడీ ఉంది. తొంభై గ్రాములను ఎలా రాసుకుంటాం? జీరో తొమ్మిది సున్నా అని రాసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ చూడండి మూడు డిజిట్లు ముందుంది పాయింట్. ఓకేనా? అందుకని తొంభైని తొంభై అని వేస్తే మారిపోతుంది. దాని పక్కన మళ్ళీ జీరో పెట్టామనుకో తొమ్మిది వందల గ్రాములు అయిపోతుంది. అలాగే అది ఓన్లీ తొంభై కాబట్టి జీరో తొమ్మిది సున్నా అని. ఓకేనా? నెక్స్ట్ ద్రాక్ష ఎంత? రెండు కిలోల అరవై గ్రాములు అన్నారు. అరవైని కూడా జీరో ఆరు సున్నా రాసుకుంటాం. ఇప్పుడు మామిడి పండ్లు ఎంత? ఐదు కిలోల మూడు వందల గ్రాములు. ఇక్కడైతే మూడు స్థానాలు కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇప్పుడు మొత్తం బరువు ఎంత అన్నారు. ఈ మొత్తాన్ని యాడ్ చేసుకుంటాం అంతే. జీరో పదహైదు నాలుగు పాయింట్ పదకొండు. ఓకేనా? మొత్తం ఎంత అంటే పదకొండు కిలోల నాలుగు వందల యాభై గ్రాములు. ఓకేనా? పదకొండు కిలోల నాలుగు వందల యాభై గ్రాములు. నెక్స్ట్ బిట్ చూడండి. రషీదు గణితం పుస్తకానికి ముప్పై ఐదు పాయింట్ ఏడు ఐదు మరియు సైన్స్ పుస్తకానికి ముప్పై రెండు పాయింట్ ఆరు సున్నా ఖర్చు చేశాడు. రషీద్ మొత్తం ఎంత ఖర్చు పెట్టాడు అంటే ముప్పై ఐదు రూపాయలు డెబ్బై ఐదు పైసలు గణిత పుస్తకానికి, ముప్పై రెండు రూపాయల అరవై పైసలు సైన్స్ పుస్తకానికి. అయితే మొత్తం ఎంత ఖర్చు పెట్టాడు? ఈ రెండు యాడ్ చేసుకుంటే చాలు. ముప్పై ఐదు పాయింట్ ఏడు ఐదు, ముప్పై రెండు పాయింట్ ఆరు సున్నా, ఈ రెండు యాడ్ చేస్తే ఐదు పదమూడు పాయింట్ నేరుగా పాయింట్ ఎనిమిది ఆరు. ఓకేనా? అంటే అరవై ఎనిమిది రూపాయలు ముప్పై ఐదు పైసలు ఖర్చు పెట్టాడు అనమాట. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. టీనా వద్ద ఇరవై మీటర్ల ఐదు సెంటీమీటర్ల పొడవు ఉన్న వస్త్రం ఉంది. కర్టెన్ తయారు చేయడం కొరకు ఆమె దీని నుంచి నాలుగు మీటర్ల యాభై సెంటీమీటర్ల పొడవున్న గుడ్డను కత్తిరించింది. ఆమె వద్ద ఎంత వస్త్రం మిగిలింది? ఏంటి అంటే టీనా దగ్గర కొంత క్లాత్ ఉంది, దాంట్లో నుంచి కర్టెన్ కొంచెం వాడుకునింది, ఇంకెంత ఉంది అనేది మనం కనుక్కోవాలి. అంటే ఏం చేయాలి? తీసేయాలన్నమాట. ఓకేనా? ఆ అమ్మాయి దగ్గర ఎంత ఉంది ఫస్ట్? ఇరవై మీటర్ల ఐదు సెంటీమీటర్లు. ఇప్పుడు వన్ సెంటీమీటర్కి zero point zero one metre. ఓకేనా? ఈ మొత్తాన్ని మీటర్లోకి మార్చినప్పుడు ఐదు అనేది ఎలా వస్తుంది? జీరో ఐదు మీటర్లు. ఓకేనా? దాంట్లో నుంచి కర్టెన్కి ఎంత వాడింది? నాలుగు మీటర్ల యాభై పైసలు వాడింది. ఇప్పుడు మొత్తం ఎంత ఉంటుంది అమ్మాయి దగ్గర అంటే ఐదులో నుంచి సున్నా పోతే ఐదు, ఇక్కడ జీరో ఉంది, ఆ జీరోలో ఐదు పోదు కాబట్టి ఇక్కడ నుంచి ఒకటి తెచ్చుకుంటే పది అవుతుంది. పదిలో ఐదు పోతే ఐదు, ఇక్కడ పంతొమ్మిది ఉంటుంది కదా, పంతొమ్మిదిలో నాలుగు పోతే ఎంత? పదహైదు. ఓకేనా? అంటే పదహైదు మీటర్ల యాభై ఐదు సెంటీమీటర్లు మిగిలి ఉంటుంది. లాస్ట్ బిట్, ఆకాషు పది కిలోల బరువున్న కూరగాయలను కొనుగోలు చేశాడు. ఇందులో మూడు కిలోగ్రాముల ఐదు వందల గ్రాములు ఉల్లిపాయలు, రెండు కిలోల డెబ్బై ఐదు గ్రాముల టమోటాలు, మిగిలినవి బంగాళదుంపలు. ఇప్పుడు బంగాళదుంపల బరువు ఎంత? ఇప్పుడు ఆకాష్ మొత్తం పది కిలోలు బరువున్న కూరగాయలు కొనుక్కున్నాడు. ఓకేనా? మొత్తం ఇందులో ఉల్లిపాయలు ఎంత? మూడు కిలోగ్రాముల ఐదు వందల గ్రాములు. నెక్స్ట్ టమోటాలు ఎంత? రెండు కిలోగ్రాముల డెబ్బై ఐదు గ్రాములు. ఇంకా మిగిలింది బంగాళాదుంప అన్నారు, అది ఎంత కనుక్కోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ఉల్లిపాయల్ని టమోటాలు రెండింటిని కలుపుకొని ఈ పది కిలోల బరువులో నుంచి తీసేసామనుకోండి, బంగాళాదుంప బరువు ఎంతో మనకు తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇవి రెండు యాడ్ చేసుకుంటాం, ఉల్లిపాయలు టమోటాలు. ఓకేనా? ఐదు ఏడు ఐదు ఐదు అంటే ఈ రెండిటి బరువు ఎంత? ఐదు కిలోల ఐదు వందల డెబ్బై ఐదు గ్రాములు. మొత్తము నింది పది కదా. ఇప్పుడు ఈ పదిలో నుంచి దీన్ని తీసేస్తాం. ఓకేనా? పది కిలోల నుంచి ఐదు కిలోల ఐదు వందల డెబ్బై ఐదు తీసేస్తాం. ఇక్కడ ఏం చేస్తామంటే పాయింట్ నేరుగా పాయింట్ పెట్టుకొని జీరో జీరో జీరో, ఇక్కడ మూడు స్థానాలు ఉంది కాబట్టి మూడు సున్నాలు పెడతాము. అయినా కానీ దీని వాల్యూ పదినే, పాయింట్ తర్వాత సున్నా ఉంటే దానికి వాల్యూ లేదు. ఓకేనా? ఇప్పుడు తీసేసినాం అనుకో బంగాళాదుంప బరువు ఎంతో మనకు తెలుస్తుంది. జీరోలో నుంచి ఐదు పోదు. సో ఇక్కడ కూడా జీరో, ఇక్కడ జీరో, ఇక్కడ జీరో, ఇక్కడ ఒకటి ఉంది కదా. ఈ పదిలో నుంచి ఇక్కడ ఒకటి తెచ్చుకున్నాం అనుకో, ఇక్కడ తొమ్మిది ఉంటుంది. ఓకేనా? ఇక్కడ పది అవుతుంది. ఈ పదిలో నుంచి మళ్ళీ వీళ్ళు ఒకటి అడుగుతారు కాబట్టి ఇక్కడ తొమ్మిది ఉంటుంది, ఇక్కడ పది ఉంటుంది. మళ్ళీ వీళ్ళకి ఒకటి ఇవ్వాలి కదా. సో ఇక్కడ పది, ఇక్కడ తొమ్మిది. అర్థమైందా? ఇప్పుడు పదిలో నుంచి ఐదు పోతే ఐదు, తొమ్మిదిలో ఏడు పోతే రెండు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు, పాయింట్ నేరుగా పాయింట్ ఉంటుంది. తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు. ఓకేనా? ఇప్పుడు బంగాళదుంపల బరువు ఎంత అంటే నాలుగు కిలోల నాలుగు నాలుగు వందల ఇరవై ఐదు గ్రాములు. ఓకేనా? నాలుగు కిలోల నాలుగు వందల ఇరవై ఐదు గ్రాములు. అర్థమైందా? నెక్స్ట్ వీడియోలో దశాంశ భిన్నాల గుణకారము భాగహారం చూద్దాం. దశాంశాల గుణకారం భాగహారం చూద్దాం. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా?